హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సంగమ, దేవుని యొక్క కృప వాత్సల్యం మీకు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి దేవుడు ఆరోగ్యం కలగజేయునుగాక. ప్రియా దేవుని సంగమ, ఈరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. యోబు గ్రంథము 34వ అధ్యాయము 11వ వాక్యము. యోబు గ్రంథము 34వ అధ్యాయము 11వ వాక్యము. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి క్రియలను బట్టి ఫలముంది అనేది జ్ఞాపకం చేసుకోండి. మీరు మీ మీ క్రియలు ఏవైతే ఉన్నాయో, మీ క్రియలు ఎవరి వ్యక్తిగత క్రియలు వాళ్ళకు ఉంటాయి. ఎవరి క్రియలను బట్టించి వాళ్ళకేముందంట, ఫలం ఉంది. అంటే ఫలం ఎట్లా వస్తుంది? ఇత్తనాలు వేసుకుంటే ఆ ఇత్తనము భూమిలో నాటబడి అది మొలకెత్తి వృద్ధి చెంది ఆ తర్వాత పూతబెట్టి కాయ వచ్చి పండు అవుతుంది. అంటే సమయం పడుతుంది కదా, సమయం పడుతుంది కదా. ఇత్తనం వేసిన వెంటనే ఫలం రాదు. అర్థమైందా మీకు? ఇత్తనం వేసిన వెంటనే ఫలము రాదు. విత్తనం పన్న తర్వాత కొన్ని వెంటనే మరుసటి రోజుకు 2 రోజులకైనా అది మొలకెత్తుతుంది. 2 రోజుల తర్వాత అది ఎంతగా వృద్ధి చెందాలి అంటే దగ్గర దగ్గర ఒక్కొక్క చెట్టు ఫలం రావాలంటే 3 years అన్నా పడుతుంది. 3 years తర్వాత అప్పుడు అది పూత పెట్టడానికి అవుతుంది. పూత పెట్టిన తర్వాత అప్పుడు కాయలు ఫలాలు అవుతాయి. అంటే క్రియలు చేసిన వెంటనే మీకు ఆ ఫలము రాకపోతే, ఇప్పుడు ఒక తప్పు పని చేసినారనుకోండి, ఒక దొంగతనం చేసినారనుకోండి, ఒక వ్యభిచారం చేసినారనుకోండి, ఏదైనా ఒక తప్పు పని చేసినప్పుడు వెంటనే దేవుడు శిక్షించలేదనుకో, శిక్షించలేదంటే దేవుడు అంటే ఇంకా దేవునికి ఏం కోపం రాలేదులే, దేవుడు ఏం శిక్షించలేదులే, ఇంకా నేను చేసిన తప్పు కాదులే అని నువ్వు అనుకోవద్దు. దేవుడు అంటున్నాడు, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును. నీ క్రియలను బట్టించి నీకు ఫలము ఖచ్చితంగా దేవుడిస్తాడంట. తర్వాత వారి వారి మార్గములను బట్టి వారికి ఫలం ఇచ్చును. నీవు నీ మార్గాలను ఆయన చూస్తున్నాడు, నీ క్రియలను ఆయన చూస్తున్నాడు, వింటున్నాడు. నీతో పాటు వెనకల ఆయన కన్ను దృష్టి ఉంది.
జ్ఞాపకం చేసుకో, నువ్వు వాక్యమును జ్ఞాపకం చేసుకో. ఏదో యేసయ్యని నమ్మినాలే, యేసయ్య క్షమించేసయ్యా అని ఏదో దేవుని దగ్గర అవి ఇవి ఏదో జాలి మాటలు మాట్లాడుకొని చేసుకొని ప్రార్థన అయిపోయి కన్నీళ్ళతో పోయి ఇంకా మామూలు మళ్ళీ నీ ఇష్టం వచ్చిన మార్గంలో నీకు ఇష్టమైన క్రియలతో నువ్వు బ్రతుకుతంటే దేవుడు ఏం ఊకుండడు, నీకు ఖచ్చితంగా అది ఫలం ఇస్తాను అనే వాక్యం సెలవిస్తుంది, దేవుని మాట సెలవిస్తుంది, దేవుడు సెలవిస్తున్నాడు. ఇదే కీర్తనల గ్రంథం 50వ కీర్తన 21వ వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథం 50 అధ్యాయము 21వ వాక్యము మనం చూసినట్లయితే, ఇట్టి పనులు 20 నుండి చదివితే, నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుల మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను, ఇంకా పైనంతా చదువుకుంటారండి, దొంగతనాలు ఇలా ఇవన్నీ ఉన్నాయన్నమాట. మాటలు త్రోసిపుచ్చడం, వ్యభిచారం, కీడు చేయడం, ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలం నీ వంటి వాడనని నీవు అనుకుంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించదను. మౌనంగా ఉన్నాడు ఈ టైంలో. ఇంకా దేవుడికి కూడా నచ్చినట్టుందిలే, దేవుడేం శిక్షించలే, దేవుడు కూడా నా వంటి వాడు కాబట్టే ఏమనడం లేదులే కనుక అని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు అంటున్నాడు, అవన్నీ వరుస పెడతాడంట. నువ్వు ఎప్పుడెప్పుడు చేసినవన్నీ ఆయన దగ్గర రికార్డ్ అయి ఉన్నాయి. ఆయన కనుదృష్టి, ఆయన సీసీ కెమెరా మొత్తం రికార్డ్ చేసింది కనుక అవన్నీ మళ్ళీ వెనక్కి తీసి అన్నీ వరుసగా పెట్టి ఏం చేస్తాడంట, నీ కన్నుల ఎదుటనే వాటిని అన్నింటినీ, అంటే నీ కళ్ళకు చూపించి నిన్ను గద్దిస్తా అంట. నువ్వు ఈ పని చేసినావు, ఇదిగో ఈ శిక్ష, ఇదిగో ఈ పని చేసినావు, ఇదిగో ఈ శిక్ష, ఇదిగో ఈ పని చేసినావు, ఇదిగో ఈ శిక్ష. అలాగా దేవుడు నిన్ను గద్దిస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయం కలిగిన వాడు కనుక దేవుడు ఖచ్చితంగా చేసే ప్రతి క్రియలను బట్టించి నీకు ఫలము ఆయన ఇస్తాడు. నువ్వు వెళ్ళే మార్గము సరైనదో కాదో చూసుకో, నీ మార్గాలను బట్టించే నీకు ఫలము ఇస్తాడు. కనుక జాగ్రత్త కలిగి క్రియలు, ఒకవేళ దేవునికి ఇష్టంగాని క్రియలతో ఉన్నారేమో, దుష్ట క్రియలతో ఉన్నారేమో, అపవాది క్రియలతో ఉన్నారేమో, దుష్టక్రియలు ఇంకా దేవునికి ఇష్టంగానివి ఏ ఏ క్రియలతో ఉన్నారో అటువంటి క్రియలన్నీ మానుకొని దేవుడు ఫలం ఇస్తాడనే భయము భక్తి కలిగి, దేవుడు చూస్తున్నాడనే భయము భక్తి కలిగి దేవుని కొరకు విశ్వాసులుగా మీరు బ్రతికి దేవుని దీవెన పొందాలి కానీ శాపం మీరు పొందకూడదు. దేవుని నుండి బహుమానం పొందాలి కానీ గద్దింపును పొందకూడదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మౌనంగా ఉండాడు ఇంకా ఏం కాదులే అని తప్పును ఆయన సపోర్ట్ చేసినట్టు కాదు.
ఆయన మౌనంగా ఉండాలే కాబట్టి తప్పును సమర్థిస్తానులే అని కాదు. ఆయన మౌనంగా ఉండాలే కాబట్టి ఆయన నాలాంటి వాడేలే అందుకని మౌనంగా ఉన్నాడని అది కూడా కాదు. ఒక రోజు కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అండ్ అంటాడు కదా, సొదొమ గొమొర్రా విషయంలో కూడా దిగి వెళ్ళి నేను చూసి అది కరెక్టో కాదో పరీక్షించి అప్పుడు దాన్ని శిక్షించినాడు, అగ్నిగంధకాలతో కాల్చేసినాడు. అంటే ఆయన దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే ఆదికాండం 18వ అధ్యాయము 21వ వాక్యంలో, నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచేదను, చెయ్యని ఎడల నేను తెలుసుకొందుననెను. అంటే దేవుడు కూడా అది ఆ యొక్క టైము, ఆ పీరియడ్ అంతవరకు కూడా చూసి ఆ తర్వాత ఆయన్నే పరీక్షించి అది సంపూర్ణమైనదో కాదో చూసి పరీక్షించి ఆ తర్వాత ఆయన నిర్ణయించి శిక్షించినాడు. ఆ విధంగానే ప్రతి ఒక్క మనుషుల యొక్క క్రియలకు కూడా టైం ఉందిలే, టైం ఇచ్చినాడు అంటే నువ్వు పెద్ద శిక్ష నీకు పడబోతుంది అని అర్థం. నువ్వు గాన కరెక్ట్గా ఎప్పటికప్పుడు చిన్న చిన్న వాటి విషయాల్లోనే మనస్సాక్షి గద్దింపుకు లోబడి దేవుని యొక్క సన్నిధిలో వాక్య ప్రకారంగా నీ క్రియలను సరి చేసుకుంటే నీకు దీవెన కలుగుతుంది, బహుమానం కలుగుతుంది. కనుక నీ క్రియలు ఎలా ఉన్నాయి, నీ మార్గాలు ఎలా ఉన్నాయి పరీక్షించుకో. పరీక్షించుకొని ఫలం వస్తుంది. అది దీవెన శాపమా, అది బహుమానమా శిక్షణ. జాగ్రత్తగా నువ్వు అవి చూసుకొని జాగ్రత్తగా నీ జీవితాన్ని ముందు కొనసాగించుకోవాలి. కనుక దేవుడి యొక్క మార్గంలో జాగ్రత్తగా నడిచి దేవుడి దీవెనలు మీరు పొందుకోవాల్సిందిగా దేవుడి ఈరోజు ఈ వాక్యాల చేత మీ హృదయాల్లో నాటి క్రమశిక్షణతో మీ జీవితాలను మార్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్న వాళ్ళందరినీ దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి, ప్రార్థనా జీవితాలు కలిగి మార్గాలు క్రియలు చక్కపరుచుకునే జీవితాలుగా మార్చమని, దీవించమని, ఏ రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.